Hi hello, welcome to GRTV. ఒక ఎకరం కూడా భూసేకరణ చెయ్యకుండా, ఏ అనుమతులు తీసుకోకుండా శంకుస్థాపనలు చెయ్యడంలో చంద్రబాబు దిట్ట. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి భోగాపురం విమానాశ్రయానికి సంబంధించి 139 రిట్ పిటిషన్లు ఉన్నాయి. వాటన్నిటినీ అధిగమించి అనుమతులు సాధించి 2023లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి భోగాపురానికి శంకుస్థాపన చేశారు. 2025 డిసెంబర్ కల్లా నిర్మాణాన్ని పూర్తి చేసి ట్రయల్ రన్ నిర్వహించాలని నిర్మాణ సంస్థ జిఎంఆర్ను శంకుస్థాపన వేదిక మీదనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోరారని అన్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్.
వాస్తవానికి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దాని తాలూకా బ్యాక్గ్రౌండ్ కానీ, దానికి సంబంధించినటువంటి భూ సమీకరణ కానీ, దానికి సంబంధించినటువంటి పర్మిషన్స్ కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి క్లియరెన్స్లు కానీ, లేదా ప్రైవేట్ డెవలపర్ ఎవరైతే ఆ ఎయిర్పోర్ట్కి సంబంధించి జిఎంఆర్ గారు ఉన్నారో వారికి సంబంధించినటువంటి క్లియరెన్స్లు కానీ, వారికి ఆ సంస్థకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ క్లోజర్స్ కానీ, ఇవన్నీ ఎప్పుడు జరిగాయి, ఎలా జరిగాయి అనేటువంటిది కనీస ఆలోచన, అవగాహన లేకుండా ఈరోజు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఈ ఘనతంతా కూడా మాదే అనేటువంటి విధంగా వారు సంబరపడుతున్నటువంటి సందర్భాలు నిన్న మొన్నటి నుంచి చూస్తూ ఉన్నాం. అంటే మరో 20-25 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి తెలిసి ఈ ప్రాంత ప్రజల్ని మరొకసారి మభ్యపెట్టాలనేటువంటి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి శంకుస్థాపన అది. ఆ రోజు ప్రభుత్వం దగ్గర భూమి లేదు, సంబంధించినటువంటి క్లియరెన్సులు లేవు, సంస్థకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ క్లోజర్స్ జరగలేదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పని చేయడానికి కావాల్సినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ ఏదైతే ఉందో, ఈ ల్యాండ్ ఎక్విజిషన్ అనేటువంటిది 90% వరకు పూర్తే కాలేదు. మరి శంకుస్థాపన ఎలా చేశారు చంద్రబాబు నాయుడు గారు అంటే, ఈ శంకుస్థాపన చేయడంలో చంద్రబాబు నాయుడు గారు పెద్ద దిట్ట. అది ఏ ప్రాజెక్ట్ కన్నా దానికి పర్మిషను, భూమి, కాంట్రాక్టర్ ఎవరు లేకపోయినా శంకుస్థాపన చేయడంలో చంద్రబాబు నాయుడు గారిని మించినటువంటి నాయకుడు బహుశా నాకు తెలిసి దేశ చరిత్రలో ఎవరు కూడా లేరు.
ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి పేరు పెట్టుకునేటువంటి రకం చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం. ఇది అనేక సందర్భాల్లో గడిచినటువంటి 2 సంవత్సరాలుగా చెప్తూ వచ్చాం. సో ఇప్పటికన్నా వారి తీరు మారుతుంది, వారు చేసుకున్నటువంటి కార్యక్రమాలకి ఏదన్నా వారి పేరు పెట్టుకుంటారేమో అని చెప్పి చూసాం. కానీ పెద్దగా వారు చేసినటువంటి కార్యక్రమం లేదు, చెప్పుకోవడానికి వాళ్ళ దగ్గర వారు సాధించినటువంటి ఘనత కూడా ఏం లేదు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా అసలు నిర్మాణ ఒప్పందం జిఎంఆర్ సంస్థతో జరిగినటువంటి నిర్మాణ ఒప్పందం ఫిబ్రవరి ఏప్రిల్ మధ్యలో 2020 సంవత్సరంలో నిర్మాణ ఒప్పందం జరిగింది. 2019లో మేము అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి ఈ భూసేకరణకు సంబంధించి 139 రిట్ పిటిషన్స్, 139 రిట్ పిటిషన్స్ భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి భూసేకరణ మీద మేము అధికారంలో వచ్చినటువంటి నాటికి ఉన్నాయి. దీనివల్ల కావాల్సినటువంటి డబ్బు ఇవ్వలేదని, లేదా ఎవరైతే అసైన్మెంట్ ల్యాండ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి తగినటువంటి కాంపన్సేషన్స్ ఇవ్వలేదని, ఇలా రకరకాలుగా కొంతమంది హయ్యర్ కాంపన్సేషన్ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు, ఇలా రకరకాలైనటువంటి ఇష్యూస్ వీటిని అన్నింటిని కూడా అధిగమించి 2020లో నిర్మాణ ఒప్పందం జరిగిన తర్వాత అప్పటి వరకు ఏదైతే భూ స్వాధీనం చేసుకున్నామో, అంటే కాంపన్సేషన్ ఇచ్చి మనం భూమి స్వాధీనం చేసుకున్నటువంటి భూ స్వాధీన పనులన్నీ కూడా 2021 మే నుంచి మొదలుపెట్టాం. ఇది అలా జరుగుతున్నటువంటి క్రమంలో మొత్తం కోర్టు కేసులన్నీ కూడా, నేను కూడా ఏప్రిల్ 2022లో మంత్రిగా ఇదే సంబంధించినటువంటి సాక్షి I&I కిందకి రాష్ట్రంలో ఎయిర్పోర్ట్స్ కానీ లేదా మిగిలినటువంటి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి మంత్రిత్వ శాఖలో ఉండేవి. నవంబర్ 2022కి పూర్తిగా కోర్టు కేసులన్నీ కూడా అధిగమించి వీటన్నిటిని కూడా అధిగమించినటువంటి భూములు కూడా సేకరించి, ఈ కేసుల్లో ఏవైతే అధిగమించి మనం భూములు సేకరించామో వీటన్నిటిని కూడా మళ్ళీ జనవరి 2023కి వీటిని అన్నింటిని కూడా స్వాధీనం చేసుకున్నటువంటి కార్యక్రమం చేశాం.
దానికి సంబంధించినటువంటి ఎన్జీటీ మీద కొంతమంది కేసులు వేశారు, ఎన్జీటీకి వెళ్ళి కేసులు వేశారు, భూముల మీద వేశారు. రకరకాలైనటువంటి ఇష్యూస్ అన్నిటి కూడా అధిగమించి మే 3, 2023 గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా నిర్మాణం చేస్తున్నటువంటి సంస్థ జిఎంఆర్ సంస్థ సంబంధించినటువంటి పెద్దలు మల్లికార్జునరావు గారు, ఆ సంస్థ చైర్మన్, అందరూ కూడా కలిసి మే 3, 2023న శంకుస్థాపన చేశాం. ఆ రోజు ప్రారంభమైనటువంటి పనులు నిర్విరామంగా జరుగుతూ పూర్తి స్థాయిలో డిసెంబర్ 2025 కల్లా దాన్ని పూర్తి చేసి ట్రయల్ రన్ చేసి జూన్ 2026 కల్లా కమర్షియల్ ఆపరేషన్స్ అన్ని మొదలు పెట్టాలని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు అదే వేదిక మీద నుంచి ఆ సంస్థ ప్రతినిధులను కోరి ప్రజలందరి తాలూకు ఆకాంక్షని ఆ వేదిక మీద నుంచి మాట్లాడడం జరిగింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.